లావేరు మండలం పెద్దవీధిలో కాసిన వెంకటరమణ సవర్రాజు బ్రదర్స్ శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారికి తలపాగా, పంచె, చీర నేయడం జరిగింది. శ్రీగిరిపై జరిగే శ్రీశైల మల్లికార్జున స్వామి బ్రహ్మోత్సవాల్లో అలంకరించే తలపాగా నేసే అదురు అరుదైన అవకాశం లావేరు చేనేత కార్మికులకు దక్కింది. శ్రీశైల మల్లన్నకు సమర్పించే పాగాను అత్యంత నిష్ఠతో తయారు చేస్తారు. లావేరు గ్రామానికి చెందిన కాసిన వెంకటరమణ పద్మ, కాసిన సవర్రాజు లక్ష్మీ దంపతులకు తలపాగా తయారు చేసే అదృష్టం దక్కింది. మూడు వందల అరవై ఆరు మూరల పొడవు, పద్దెనిమిది అంగుళాల వెడల్పుతో తలపాగా తయారు చేయడం జరిగింది. ఫిబ్రవరి ఇరవై ఆరవన మహాశివరాత్రి పర్వదినాన శ్రీశైలంలోని మల్లికార్జున స్వామికి సమర్పించనున్నారు. పాగాను సోమవారం లావేరు గ్రామంలో శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి గ్రామంలో తిరువీధి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాసిన వెంకటరమణ పద్మ, కాసిన సవర్రాజు లక్ష్మి, దొర ప్రకాశం, రమణమ్మ, గుంటముక్కల భాస్కర్రావు, బాసిన హరినాథ్, కొమ్మన పార్వతి, లంకపల్లి శ్రీను, లంకపల్లి ఆనంద్, దాము, ఇనపకుర్తి తోటయ్య, దొరగారు, ఇజ్జు తేజేశ్వరరావు, దేవాంగ కుల పెద్దలు, ఓం నమశివాయ భక్తులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.